ఇవాళ మీరు విమర్శించడం అంటే ఇలా యావత్ మహిళా లోకం అందరూ కూడా దీన్ని చూస్తూ ఉన్నారు. దయచేసి మీడియా ద్వారా మా మహిళా తల్లులందరూ కూడా మేల్కొనండి. ఒక భర్త చనిపోయిన అటువంటి మరి మన సునీతమ్మ గారు ఏడుస్తేనే వీళ్ళు రాజకీయం చేస్తారు. ఎందుకు అనంటే వీళ్ళు రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి లేదు గనక సునీతమ్మ గారు రాల్చే కన్నీటి బొట్టును కూడా రాజకీయం చేసి గెలవాలనే ఒక శునకానందం ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొందుతున్నారు. కాబట్టి దయచేసి మీడియా ద్వారా మహిళలు మరి మానవత్వం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో ఈ 22 పాలనలో మేము అన్నీ కూడా అన్ని కార్యక్రమాలు, అన్ని పథకాలు, మేము చెప్పిన హామీలు, 6 గ్యారంటీలు, 420 హామీలు అన్నీ కూడా మేము ఎక్కడికి కూడా ఇవ్వలేదు, ప్రజలను మోసం చేసినాం. కాబట్టి ఏ విధంగానైనా రాజకీయంగా మేము గెలవాలి అని చెప్పేసి ఒక నికృష్టమైనటువంటి కుటిలపూరితమైన కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఒక ఆడబిడ్డకు అండగా నిలుద్దాం, మన ఆడబిడ్డను గెలిపించుకుందాం, మన సమాజాన్ని కాపాడుకుందాం అని చెప్పేసి మన మహిళా తల్లులందరికీ, అదేవిధంగా మీడియా ద్వారా చూస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. మీరు గెలవాలంటే నిజంగా కేసీఆర్ గారు ఒక నిండు గర్భిణి, ఒక తల్లి గర్భిణి అయితే వాళ్ళకు కేసీఆర్ కిట్ ఇచ్చి మరి వాళ్ళకి ఏది అవసరం ఉన్నా కూడా ఇచ్చి దాని తర్వాత తల్లిని బిడ్డను క్షేమంగా అంబులెన్స్లో ఇంటికి చేర్చారు. మరి నువ్వేం చేసినావు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ కేసీఆర్ గారు మాతా శిశు హాస్పిటల్స్ పెట్టారు మా మహిళా తల్లులకు, ఎన్నో రకాలుగా ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి కార్యక్రమం పెట్టి ఇలా ఉద్యమం నాడే ఒక ఆడబిడ్డకు కష్టం వస్తే ఆ కన్నీటి చుక్కలను తుడిచి ఇలా కళ్యాణ లక్ష్మి ఒక మేనమామ అయ్యిండు ఇంటికి. ఇలా దాన్ని కేసీఆర్ గారిని ఓడగొట్టాలి అంటే తులం బంగారం అని చెప్పేసి మోసపు మాటలు చెప్పినావు, మా మహిళలను మోసం చేసినావు కదా, నీ తులం బంగారం ఏమైంది, తులం బంగారం ఇచ్చి మాట్లాడు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా అనేక పథకాలు పెట్టారు, ఇలా మహాలక్ష్మి అనే పేరు పెట్టారు. ఎందుకంటే నీ యొక్క మోసపూరితమైన మాటలు ఓట్ల కోసం మరి మహిళలందరినీ ఆకట్టుకోవాలని 18 సంవత్సరాలు నిండిన మహిళలకు 2500 పెన్షన్ ఇస్తాం, మీ అందరు కూడా మీ యొక్క మహిళల బతుకుల్లో మార్పు తెస్తామని చెప్పారు. ఏది నీ 2500 పథకం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నువ్వు 2500 ఇచ్చి మాట్లాడమని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా మహిళల పక్షాన మేము అడుగుతున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నువ్వు పెంచుతా అన్న మా మహిళలు, మా ముసలవ్వలకు, మా తాతలకు పెంచుతా అన్న పెన్షన్ ఏదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇలా కేసీఆర్ కిట్టు పూర్తిగా మార్పు తీసేయాలని చెప్పేసి తీసేసినావు. సరే, ఎక్కడైనా కూడా ప్రసవాలు చక్కగా జరుగుతూ ఉన్నాయా? హాస్పిటల్లో మెడిసిన్ లేదు, కనీసం కాటన్ లేని దుస్థితి ఉంది. ఆనాడు ఆడబిడ్డలను కడుపులో పెట్టుకొని చూసినటువంటి ఘనత కేసీఆర్ గారు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఏదన్నా రాజకీయ విమర్శ చేయాలనుకుంటే నువ్వేం చేసినావు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత ఏం చేసిందో చెప్పి అడగాలి తప్ప ఆడబిడ్డను మళ్ళీ ఒక్కసారి ఇదే పునరావృతమైతే మరి మహిళా సమాజం అంతా కూడా ఉపేక్షించదని చెప్పేసి తెలియజేస్తూ మా సునీతమ్మ గారికి మేమందరం కూడా అండగా ఉంటాం, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ, thank you అందరికీ.